హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మీరు ఆల్రెడీ టైటిల్ తమ్మేలు చూసే ఉంటారు. మీరు Most requested video అండి ఇది. చాలా రిక్వెస్ట్లు వచ్చాయన్నమాట ఈ వీడియోకి. ఏమైందో చెప్పి సావు, చెప్పి కలబడు, నీకు అది నీకు ఇది అని అమ్మో ఎన్ని ఎన్ని కామెంట్లు వచ్చాయి అసలు. నేను ఈ వీడియోకి 500 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఓకేనా? మీ ఇంట్రెస్ట్ను బేస్ చేసుకొని నేను 500 ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, లేకుంటే లేదండి. చూసే ఉంటారు. నేను చెప్పాను కదా, మా మామయ్య గారి ఇంటికి వచ్చిన తర్వాత తనకి ఏమైంది అనేది నేను చెప్తానని చెప్పాను కదా మీకు. సో మీరే అనవసరంగా తొందరపడి నన్ను అనరాని మాటలన్నీ అన్నారు మీరు. బట్ అంతా మనం అందరం ఒక ఫ్యామిలీ కాబట్టి నేను అవేం పట్టించుకోను. బట్ ఎవరో ఒకరు నన్ను ఇట్లా పొడుస్తారు సూత్తు, నాకు అప్పుడు కోపం వచ్చి తక్కువ వెనకమ్మడే నేను రిప్లై పెట్టేస్తాను. అక్కడ చెడ్డదాన్ని అయిపోతున్నాను నేను. సో మ్యాటర్ ఏంటంటే, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది ఇంకా మోర్ వీడియోస్ చేయాలని నాకు మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాము. మీ మామయ్య గారికి ఏమైందక్క, ఎందుకు హాస్పిటల్లో ఉన్నారు, ఎన్ని రోజులు అని అడుగుతున్నారు కదా చాలామంది. సో వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే అనమాట. ఏంటంటే మా మామయ్య గారికి కడుపులో చిన్న గడ్డ ఉండిందనమాట. అది నార్మల్ మామూలు గడ్డ అనేది. సో అది కడుపులో అంతా ఉండిపోయి అసలు సరిగా ఆయనకి తిండి జీర్ణం కాక ఇట్లా అయితే ఉండిందనమాట. ప్రజెంట్ మాకు తెలిసినప్పటికీ గత నెలన్నర నుంచి ఆయనకి ఇట్లా సరిగా తిండి జీర్ణం కాక ఇట్లా అట్లా ఇట్లా అవుతూ ఉంటే ఇంకా కనుక్కునింది ఎట్లా అంటే ఆయనకి కడుపు నొప్పి లేస్తుంది అనమాట. కడుపు నొప్పి ఎక్కువ అవుతూ ఉండింది ఆయనకి. కానీ ఆయన ఏమనుకున్నారు, గ్యాస్ట్రిక్ వల్లలే, గ్యాస్ట్రిక్ ప్రాబ్లంలే, గ్యాస్ట్రిక్ వల్ల నాకు ఇట్లా అవుతుందిలే అని ఆయన అనుకున్నాడు. చెప్పాలంటే ఈయనకి కడుపు నొప్పి, కడుపు పెయిన్ అనేది నా పెళ్ళైనప్పటి నుంచి ఉందన్నమాట. అదే ఒక అటుకు ఇటుకు సంవత్సరం అటుకు ఇటుకు నుంచి ఉంది. మా ఇండ్లు ఉంది కదా, మా పాత ఇండ్లు, ఈ ఇండ్లు కట్టలేప్పటికీ మా పాత ఇండ్లు పడగొట్టినప్పటి నుంచి, అంతకు ముందు నుంచి ఇంకా మా అవ్వ ముసలామ బతుకున్నప్పటి నుంచి ఆయనకి కడుపు నొప్పి ఉండిందనమాట. సో ఆయన డిలే చేసినారు. ఎందుకు, అది జస్ట్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమే, అది జస్ట్ గ్యాస్ ట్రబులే అని ఆయన కొంచెం నిర్లక్ష్యం చేసినాడు. సో అందుకే ఆయనకి ఇంతవరకు వచ్చిందనమాట. ఎవరైనా సరే ఏదైనా మీకు ప్రాబ్లం వస్తే వెంటనే వెనకబడే మీరు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోండి. ఎందుకంటే ప్రాబ్లం వస్తే మీరే కాదు బాధపడేది, మీ ఇంట్లో వాళ్ళందరూ బాధపడతారు. ఒక మనిషి ఇంట్లో పనిచేసే మనిషి, ఇంట్లో సంపాదించే మనిషికి ఏమన్నా అయినట్లయితే ఆ ఇంట్లో వాళ్ళందరూ రోడ్డున పడినట్టే 2-3 నెలలు, అంతే కదా. అందుకే ఏదైనా ఉన్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడే చూపించుకోండి, సరేనా? అట్లా ఈయన గ్యాస్ట్రిక్ అనేసి కొంచెం డిలే చేసుకుంటూ వచ్చినాడు అనమాట. అది రాను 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 మా మామ ఎలా ఉన్నాడంటే, మీరు మొన్న నా పెళ్ళి వీడియోలో మీరు పెళ్ళి ఫొటోస్లో ఒక చోటు ఉన్నాడు మా మామ, బాగున్నాడు, ఇంత లావు ముఖము, బుగ్గలు ఇట్లా, ఇంత మనిషికి అప్పుడు మిషన్ కుడుతున్నాడు కదా, పొట్ట కూడా ఉండింది, కూర్చొని కుడతా ఉన్నాడు కదా, తిని కూర్చోవడమే కదా అది, అంటే కుట్టడం వేరు. సో అట్లా పొట్ట ఉండింది అనమాట, భలే ఉండినాడు మనిషి కూడా. సో ఆయన మేము గమనించింది ఎప్పటి నుంచి అంటే, లాస్ట్ డిసెంబర్లో మా అవ్వ చనిపోయింది. మీరు పాత సబ్స్క్రైబర్స్కి అయితే మా అవ్వ తెలిసి ఉంటుంది. ఇప్పుడు కూడా మీరు బ్యాక్ వీడియోస్కి వెళ్తే మా అవ్వ ఉంటుంది వీడియోస్లలో, ఎప్పుడన్నా చూసుకుంటూ ఉంటాం మేము ఆమెని అట్లా వీడియోస్లలో. ఆమె చనిపోయినప్పటి నుంచి ఒక 2-3 నెలల నుంచి, ఆమె చనిపోయిన 2-3 నెలల నుంచి ఈ మనిషి బాగా తగ్గిపోవడం స్టార్ట్ అయిపోయింది అనమాట. మనిషి తగ్గిపోవడం స్టార్ట్ అయిపోయింది. మేము అవ్వ చనిపోయింది కదా, అమ్మ, మా మామ అమ్మలే, అమ్మ చనిపోయింది కదా, కొంచెం అట్లా ఉంటాడులే, ఆ ఫీలింగ్లో ఉంటాడులే, బాధ ఉంటుందిలే అంటే ఎందుకనుకున్నామంటే, ఒకవేళ మా మామ అంగటి నుంచి వచ్చినా కూడా డిస్కషన్స్ అందుకు మా అత్తతో కాకుండా బాగా వాళ్ళ అమ్మతోనే బాగా చేయడం చెందడం ఇట్లా చేస్తూ ఉన్నాడు అనమాట. ఏదైనా కొంచెం క్లోజ్గా చెప్పుకోవడం కానీ చేయడం కానీ చేస్తూ ఉన్నాడు. సో అప్పుడు ఏమైందంటే ఇట్లా ఆమె చనిపోతానే ఇంకా ఈయన సింగిల్ అనే ఫీలింగ్ వచ్చిందనమాట. ఈయనకి మా అత్త ఉన్నా కూడా ఇంకా బాధపడుతూ ఉంటాడు. అందుకే ఇంక మేము అందుకే సన్నంగా అయిపోయినాడేమోలే, ఆమె దిగులు ఆమె ఇది సన్నంగా అయిపోయినాడేమోలే అనుకున్నాము. కానీ ఆ తర్వాత తెలిసింది హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత, అప్పుడు నార్మల్గా స్కానింగ్లో కనిపించలేదు కానీ ఎండోస్కోప్లో ఏమో కనిపించినట్లు ఉండింది. అది కొంచెం అట్లా అప్పుడు కూడా ఈయనకు చెప్పలేదు మేము, ఏదో జస్ట్ చిన్న స్మాల్ అని చెప్పి పంపించాము. అది నార్మల్ గడ్డ తీసేశారు. నువ్వు చాలా హ్యాపీగా ఉన్నాడు, బాగున్నాడు. హ్యాపీగా అంటే ఇంకా కడుపు కుట్లు అంటే అన్నం ఆకలి కావడం, మోషన్ ఫ్రీగా రావడం, వీటన్నిటి నుంచి విముక్తి లభించిందనమాట ఆయనకి.
లేకుంటే అప్పుడు పాపం పేగుబడింది అనుకుంటా ఉన్నాడు. అట్లా ఏదైనా కడుపు నచ్చినప్పుడు ఈ గడ్డ వల్ల నస్తుంది అనేది ఆయనకి తెలీదు. అయ్యో నాకు పేగు పడిందేమో అని పాపం కాళ్ళు చేతులు తోమించుకుంటున్నాడు, లాగించుకుంటున్నాడు. కొబ్బరి పొడి అన్నం తింటా అన్నాడు. జస్ట్ కొబ్బరి పొడి. ఏంది కొబ్బరి పొడి అంటే ఊరికి ఏం లే, మిరపకాయలు, తెల్లవాయి, కొబ్బరి, ఉప్పు కొట్టించుకోవడం, దంచించుకోవడం, తినడం, పోవడం, అంగడికి రావడం. అయితే రేపు ఆపరేషన్ అన్నా కూడా, రేపు ఆపరేషన్ అయినా కూడా ముందు రోజు కూడా పోయి ఆయన మిషన్ కుడతా ఉన్నాడు. ఎందుకంటే అప్పటికి ఇంకా చేయలేదు కదా, ఆయన బాగుండే మనిషే కదా, పోయి కుడతా ఉన్నాడు అనమాట. ముందు రోజు కూడా పోయి కుడతా ఉన్నాడు. ఆ తర్వాత ఒకరోజు ఏమో గ్యాప్ ఇచ్చినాడు, ఎవటెవటో బట్టలు ఉంటే అన్నీ తెచ్చుకున్నాడు. ఒకరోజు గ్యాప్ ఇచ్చి ఇంకా వెళ్ళిపోయినాడు. వెళ్ళిన రోజే ఆపరేషన్ చేసినారు ఈవినింగ్. గడ్డ ఉండింది, మోస్తరుగా బాగానే ఉండింది దాంట్లో. అంటే మాకు చూపించమని చెప్పాము మేము. సో వాళ్ళు మాకు గడ్డను చూపించారు. అదంతా అడ్డుకుపోయిందనమాట మనిషికి. ఆ జీర్ణం కావడానికి కానీ, ఇంకొక దానికి కానీ, ఇంకొక దానికి కానీ, మోషన్ కానీ అదంతా అడ్డుకుపోయింది. సో అప్పుడు ఆయనకి ఆ ఫీలింగ్ గడ్డ వల్ల సన్నంగా అయిపోయినాడని అప్పుడు అర్థమైందనమాట మాకు. మొత్తానికి అట్లా జరిగిపోయిందనమాట. ఇప్పుడు నవ్వు చాలా బాగున్నాడు. ఇప్పుడు కూడా ఆయన ఇందాక కూడా నన్ను అడిగినారు కదమ్మా చాలామంది, వ్యూస్ వచ్చినాయా, నాకు బాగా వచ్చినాయా వ్యూస్, నన్ను చూస్తున్నారా, నీకేమన్నా ఉపయోగపడుతుందా పెట్టుకో అని అడుగుతున్నాడు అనమాట. అది విషయము. ఆయనకి 10 సంవత్సరాల పైనుంచే కడుపు నస్తా ఉండింది. కానీ ఆయన అప్పట్లోనే చూపించుకోయింటే ఇంత జరిగేది కాదు. సో దయచేసి మీరు కూడా ఎవరైనా మీకు ఇట్లా ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉంటే వెనకమ్మడి వెళ్ళి చూపించుకోండి. ఎందుకంటే బాధపడేది మీ ఒక్కరే కాదు, మీ వెనకాల ఎంత ఫ్యామిలీ ఉంటే అంతా బాధపడుతుంది. ఓకేనా? నేను చెప్పాను మీ అందరికీ, వస్తే నేను చెప్తాను. మా ఆయనకి ఎట్లో కొట్లా నేను నైస్ చేసి ఐస్ చేసి మా ఆయనకి నేను ఖచ్చితంగా video చేస్తానని చెప్పాను. ఎందుకంటే నాకు నమ్మకం ఉంది, నేను చేస్తానని చెప్పాను కదా, నాకు నమ్మకం ఉంది. సో మీరే అసలు అనవసరంగా నన్ను తిట్టకుండా తిట్టారులేండి. అసలు ఈ విషయంలో అసలు నేను చాలా బాధపడ్డాను అసలు చెప్పాలంటే. అది ఇంకా బొంగమూతి పెట్టుకున్నాను అంతే, ఏముంది అది విషయం. అదేనండి మ్యాటర్. అదే ఆయనకి హెల్త్ బాగాలేదు, 10 years నుంచి బాగాలేదు, ఆయన చూపించుకోక ఇలా అయిపోయిందనమాట. సో ఆయన ఇప్పటికి కూడా నేను రాను, నాకేమైంది, నేను రాను, నేనేం మా ఆయన వాళ్ళ తమ్ముడు ఉన్నాడు కదా, ఆ అబ్బాయి రంజాన్కి ఇంటికి వచ్చాడు. ఇంకా నీకేదో కడుపు నొస్తుంది అన్నావు కదా, హాస్పిటల్ పోదాంరా అన్నాడు అనమాట. అప్పటికి కూడా నేను రాను, నాకేమైంది, నాకు తగ్గిపోయింది, నాకు బాగుంది అని చెప్పాడు అనమాట. సో ఆ అబ్బాయి అరవడం వల్ల తీసుకెళ్ళి చూపించాడు. ఇంకా చూపించడంలో ఇంకా one by one one by one one by one ఇంకా తెలిసి ఇట్లా 20 డేస్ ఇట్లా తిరిగారనమాట. 20 డేస్ ఇట్లా తిరిగారు హాస్పిటల్కి. తిరిగిన తర్వాత ఆఫ్టర్ ఒక 3 వారాల తర్వాత ఏదో పలాంది జరిగింది, పలాంది ఉంది, పలాంది స్మాల్ ఇంజురీ ఉంది, ఇంజురీ అయింది, అది తీసేసేయాలి అని చెప్పడం వల్ల అప్పుడు కూడా ఈయనకి భయపడతాడనేసి ఎవరు చెప్పలేదు, అసలు చెప్పలేదు. ఇంకోటి ఏంటంటే డైరెక్ట్ ఇంకా మా ఆయన వచ్చేసి రేపు ఇంకా వెళ్ళాలి, కర్నూలుకి వెళ్ళాలి, ఇంకా బట్టలు సర్దుకుంటే, ఎందుకు, నేను రాను, నాకేమైంది, నేను రాను, నాకు బట్టలు ఉన్నాయి, పెళ్లి బట్టలు ఉన్నాయి కుట్టేవి, నేను కుట్టాలి, నేను రాను అన్నాడు అనమాట ఆయన. ఈ పిల్లలు ఇద్దరు ఇంకా మా ఆయన మా మామ కంటే కొంచెం హైట్లోనూ ఎత్తుంటారు, ఇంకా అరచడంలో కూడా అంతే ఉంటుంది కదా. సో అరవడం వల్ల ఇంకా నీ పెళ్లి గుడ్డలకు నీ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మేము చెప్పుకుంటాంలే అని చెప్పారు. అలా చెప్పడం వల్ల ఈయన హాస్పిటల్ వరకు చేరడానికి ఇంత ప్రయత్నం ఉందన్నమాట ఇంట్లో వాళ్ళది. ఇంట్లో వాళ్ళదంటే నాదేముందిలే అని చెప్పండి, ఈ పిల్లోళ్ళది, ఇలా పిల్లోళ్ళది, ఇలా ముగ్గురు పిల్లోళ్ళది. ఆ ఒక్కడి నుంచే మా వదిన అన్ని సలహాలు సూచనలు ఇస్తూ ఉంటుంది. సో ఈయన హాస్పిటల్కి వెళ్ళడానికి ఇంత పుష్ చేయాల్సి వచ్చింది ఇంట్లో వాళ్ళందరూ, అర్థమైందా? అదే అనమాట విషయం. సరేనండి, ఇన్ని రోజులు అడిగారు కదా video మీరు ఇన్ని రోజులు చెప్పండి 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 అన్నారు కదా. అది చిన్న గడ్డ వచ్చిందని చెప్పాను, అది నార్మల్దే, దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవని చెప్పాను. ఆ తర్వాత ఆయనకి ఈ గాయం ఉంది కదా, ఇప్పుడు అదేంది చిన్న గడ్డ ఉంది, అది తీసేయాలని చెప్పారు కదా. సో అది తీసేసిన తర్వాత ఎక్కువ పవర్ఫుల్ అయిన ట్యాబ్లెట్స్ యూజ్ చేయడం వల్ల ఇన్ఫెక్షన్ వచ్చిందనమాట. కిడ్నీ దగ్గర ఇన్ఫెక్షన్ వచ్చింది. దానికి డయాలసిస్ చేయాలని మళ్ళీ ఈ హాస్పిటల్ నుంచి మళ్ళీ వేరే హాస్పిటల్ మార్చారు. డయాలసిస్ ఇన్ఫెక్షన్ వచ్చింది, ట్యాబ్లెట్స్ వల్ల ఇన్ఫెక్షన్ వచ్చింది. ఇన్ఫెక్షన్ వస్తే డయాలసిస్ చేయడానికి వేరే హాస్పిటల్కి మార్చారు. సో నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా సరే చీటికి మాటికి తలనొస్తుందని, కాలు నొస్తుందని, ముక్కు నొస్తుందని, మూతి నొస్తుందని ఎవరు టాబ్లెట్స్ వేసుకోమాకండి. వచ్చానైతే నీళ్ళు రా, 1 గంటకు వస్తాయిలే, రోజు అప్పుడే కదా వచ్చేది. ఇంకా మోటార్లు వేసే వాళ్ళకైతే ఇప్పటి నుంచి వస్తాయి, మనకెందుకు మోటార్ కారిపోతుంటాయి నీళ్ళు.
అది నొస్తుంది ఇది నొస్తుంది అని ఎక్కువ ట్యాబ్లెట్స్ కూడా వేసుకోకండి, ఇన్ఫెక్షన్ వస్తుంది. ఇప్పుడు కాదండి, ముసలోళ్ళు అయినాక రక్తం ఉడుకు రక్తం అనేది తగ్గిపోయిన తర్వాత అప్పుడు ఏదైనా అంటుకుంటుంది బెన్నే. ఇప్పుడు నుంచి వేసి ఇన్ఫెక్షన్ అంతా అప్పుడు వచ్చేస్తుంది అనమాట. అందుకే మనము ఏదైనా డాక్టర్ ప్రిస్క్రిప్షన్లో రాసిన మందులు మాత్రమే, ఆ ప్రిస్క్రిప్షన్లో రాసిన మందులు పవర్ఫుల్ అయినా కూడా అవి వస్తున్నాయి లేండి, అదంతా దేవుందయ్యా, మన జాగ్రత్తలో మనం ఉండాలి ముందు. సో దానివల్ల లేట్ అయిపోయింది, లేదంటే ఆపరేషన్ అయిన 1 వీక్కి ఆయన వచ్చేవాడు ఇంటికి. ఈ ఇట్లా ట్యాబ్లెట్స్ పవర్ఫుల్ అయినవి ట్యాబ్లెట్స్ యూస్ చేయడం వల్ల ఆయన కొంచెం ఇన్ఫెక్షన్ వచ్చి కిడ్నీస్లో డయాలసిస్ చేయడం వల్ల ఇంకా 2 వారాలు లేట్ అయిపోయింది అనమాట. ఫస్ట్ సరే డయాలసిస్ చేసినప్పుడు ఓకే అయ్యింది. తర్వాత ఇంకా నెక్స్ట్ చెక్ చేసి ఇంటికి పంపిస్తారు అని చెప్పినప్పుడు మళ్ళీ ఇంకోసారి ఇంకా 2-3 అటెంప్ట్స్ చేయాలి అని చెప్పారు. సో మళ్ళీ దానికి ఆరోగ్యశ్రీ కింద వేరే హాస్పిటల్కి మార్చారనమాట. ఓకేనా? సో ఇదన్నమాట విషయం. ఎవరికైనా సరే ఏదైనా వచ్చినప్పుడు బెన్నే చూపించుకోండి. ఏందితా బెన్నే చూపించుకోండి, లెక్క లేకుండా కూడా ఎవరినన్నా అడిగి ఇప్పించుకొని చూపించుకొని మళ్ళీ పని చేసుకొని వాళ్ళ లెక్క వాళ్ళ గట్టరి. 10 రూపాయలతో పోయేదాన్ని 10 లక్షలు మాత్రం చేసుకోవకండి మీరు. నేను నా సబ్స్క్రైబర్స్ నా వ్యూవర్స్కి అందరికీ నేను చెప్పేది ఇది, చేతులు జోడించి చెప్తున్నాను. ఎందుకంటే సఫర్ అయ్యేది మీరే కాదు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా సఫర్ అవుతారు. ఓకేనా? అదనమాట. బాయ్ అండి. అదే బాయ్.